పదేళ్ల క్రితం చిన్నపాటి క్లినిక్ నుండి దినదినాభివృద్ధి చెందుతూ అన్ని రకాల వైద్య సేవలు ఒకే భవనంలో అందించేందుకు ఎదిగిన వెంకట్రామిరెడ్డి పట్టుదల, కృషి అమోఘమని జి పుల్లారెడ్డి డెంటల్ కళాశాల ప్రిన్సిపాల్ మురళీధర్ రెడ్డి పేర్కొన్నారు. స్థానిక గాయత్రి ఎస్టేట్లోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన కనిష్క వైద్యశాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మురళీధర్ రెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకట్రామిరెడ్డి పడ్డ శ్రమకు నిలువెత్తు సాక్ష్యం కనిష్క వైద్యశాల అన్నారు. అనంతరం సత్య మాట్లాడుతూ మొదట క్లినిక్ తో ప్రారంభించి అన్ని సేవలు అందించేలా ఏర్పాటు చేయడం గర్వించదగ్గ అంశమన్నారు. కార్యక్రమంలో వైద్యశాల డైరెక్టర్లు శ్రీనివాసరెడ్డి, అయ్యప్పరెడ్డి, వెంకట్, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. అంతకు వైద్యశాల బృందం, కుటుంబ సభ్యులు, పురోహితుల ఆధ్వర్యంలో ప్రత్యేక హోమాలు, ప్రత్యేక పూజలు చేశారు.
ఆయన గారు వెంకటరామరెడ్డి గారు క్లినిక్, డెంటల్ క్లినిక్తో స్టార్ట్ చేసినాడు యాక్చువల్గా ప్రాక్టీస్. తర్వాత మల్టీ స్పెషాలిటీగా క్లినిక్ను టర్న్ చేస్తూ ఇప్పుడు ఒక హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేసినాడు. చాలా మొదటి నుంచి కొద్దిగా పట్టుదలగా కృషి చేస్తూ ఒక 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 అతి ఒక వైద్యాలయం అధినేతగా ఎదగడము సో ప్రశంసనీయం. ఈ ఇది దినదినాభివృద్ధి చెందాలని, మరి ఎన్నో అచీవ్మెంట్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
మీ పేరు?
మురళీధర్ రెడ్డి,
ఇక్కడ ఏమన్నా క్యాడర్?
పుల్లారెడ్డి కాలేజీ ప్రిన్సిపల్గా వారు.
గాయత్రి ఎస్టేట్ గాయత్రి ఎస్టేట్లో కనిష్క హాస్పిటల్ ఈరోజు ప్రారంభించినాము. ఇక్కడ ఆప్థమాలజీ మినహా అన్ని వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. కర్నూలు నగరవాసులు అందరూ కనిష్క హాస్పిటల్ని వినియోగ సద్వినియోగం చేసుకోగలరని మా మనవి. డాక్టర్ సవిత.